డ్రోన్ డ్రోన్ ఒకటి కొను.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. స్క్వేర్ ఫీట్ ఇండియాకి స్వాగతం.
drone కొని డ్రోన్ ద్వారా.
ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ అండి మీకు కొత్తవలస జస్ట్ దాటిన తర్వాత ఫ్లైఓవర్ అండి ఇది. మనకి పెందుర్తి ఫ్లైఓవర్ ఉంది కదా, పెందుర్తి ఫ్లైఓవర్ ఇది. ఇక్కడ నుంచి మీకు ల్యాండ్ వెళ్ళే వే ఏంటంటే కొత్తవలస జస్ట్ దాటిన తర్వాత మీకు సిబిఎస్ఈ ఒక స్కూలు, ఇంటర్నేషనల్ స్కూల్ అనేది మీకు ఉంటుందండి. ఇంటర్నేషనల్ స్కూల్ మీరు చూస్తున్నారు. జస్ట్ ఆ స్కూల్ దాటిన వెంటనే మీకు నియర్ బై ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. జస్ట్ ఒక హాఫ్ కేఎం కూడా ఉండదు. ఈ ఇంటర్నేషనల్ స్కూల్ దాటిన వెంటనే మీకు మేము చూపించబోయే సైట్ కూడా నియర్ బై దగ్గరలోనే ఉంటుందండి. ఎక్సలెంట్ సైట్ అది. కానీ అది పంచాయతీ బిట్ అండి. అది జస్ట్ ఒక ఈ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మీరు చూస్తుంది ఇప్పుడు మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి మీరు జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి వెళ్తే ఆ సైట్ అనేది వస్తు వస్తుందండి. జస్ట్ మీకు కొత్తవలస నుంచి కూడా నియర్ బై ఒక ఫోర్ కేఎం ఉంటుంది సార్, ఫోర్ కేఎం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న సైట్కి వెళ్ళే వే అనమాట అండి. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఈ సైట్కి ఎలా వే వెళ్ళాలి అనేది. అక్కడి నుంచి మీరు ఈ లారీ పక్క నుంచి సైట్ ఉందండి. ఈ రోడ్డు నుంచి జస్ట్ మీకు ఒక five hundred meters, just five hundred meters ఊరికి ఆనుకునే ఉంటుందండి. పక్కన ఒక విలేజ్ ఉంది, ఆ విలేజ్కి ఆనుకునే ఈ సైట్ ఉంటుందండి. ఈ బ్యాక్ సైడ్ కూడా కన్స్ట్రక్షన్ అయింది. The back side కూడా ఒక రెండు మూడు కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్షన్స్ అయ్యాయండి. కానీ మంచి రేటు, అంటే చాలా తక్కువ రేటుకి వాళ్ళకి చిన్న మ్యారేజ్ ఉండడం వల్ల ఈ ల్యాండ్ సైట్ అమ్మడం జరుగుతుంది. జస్ట్ ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఇది సైట్కి వెళ్ళే వే ఉంది, మీకు జస్ట్ నియర్ బై వెళ్ళచ్చు. ఆ సైట్కి వెళ్ళే వే అండి. ఇది సైట్ ఎగ్జాక్ట్ లొకేషన్ అండి. ఇది మీరు చూస్తున్నది ఎగ్జాక్ట్ లొకేషన్. ఈ లొకేషన్ నుంచి జస్ట్ మీరు ఒక ఫైవ్ ఒక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ నుంచి ఇది లొకేషన్ అండి. ఈ ఏదైతే మనకి తాడి చెట్లు అవి కనిపిస్తున్నాయో అది లొకేషన్ అండి. జస్ట్ అదే సైట్ మనకి పక్కన ఆల్రెడీ ఫెన్సింగ్ వేసే ఉంది. ఈ సైట్ కావాల్సిన వాళ్ళు పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే ఎంటైర్ డీటెయిల్స్ అనేది మేము ఇస్తాం సార్. Thank you అండి, thank you so much.